నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణ, నీ నామమే మధురం. కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనంచ కలయం కంఠేశముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. నిన్ను పొగడరు మా వశమ. శ్రావణభూతి గురువుగారు భక్తికి సంబంధించి మానవుల మధ్య భక్తి ఎలా ఉంటుంది, అనుబంధం ఎలా ఉంటుంది నాయన. మానవులు వేమన గారు ఒక మాట చెప్తారు, నిన్ను చూచిన నిన్ను చూసిన మనుజుడు తన్ను తామరచు, తన్ను చూసిన మనుడు నిన్ను మరచు, తానెవరో నీవెవరో తెలుసుకొనగలేగా తపించు ఈ లోకాన మానవులు. అంటే నిన్ను చూసినాక వాళ్ళు మర్చిపోతాం. అంటే అర్థమేమి? ఆలయంలోకి వెళ్తాం, దైవస్వరూపాలను చూ చూస్తాం, అనేక దేవతలను చూస్తాం. షణ్ముఖుడు సుబ్రహ్మణ్య స్వామి, ఆయన కుమారస్వామి. తిరుప్పరగుండ్రத்தில் நீ சிரித்தாய் முருகா తిరుత్తణి మలమేల ఇదిల్ ఒళికుం. అలా అనేక దేవతలను చూసినప్పుడు వాళ్ళ గుణగణాలు మనకు అర్థం చేసుకోవాలి. కానీ అది అర్థం చేసుకోరు. భగవంతుణ్ణి చూసి ఆనందం అనుకుంటారు, బయటకు వచ్చాక అన్నీ గుర్తొస్తాయి. అట్ట కాకుండా భక్తులు లోపలికి వెళ్ళాక సుబ్రహ్మణ్య స్వామిని చూశారంటే ఆయన వేలాయుధం, చేతుల్లో వేలాయుధం ఉంటుంది. అది ఎందుకుంది ఆయుధం, అది ఎట్లా వచ్చింది ఆయుధం? త్రిమూర్తుల ముగ్గురు కలిసి సర్వశక్తి స్వరూపంగా అందులో నింపి తారకాసురుడు రాక్షసుడు సంహరించడానికి ఇచ్చాడు ఆ ఆయుధాన్ని, వేలాయుధం. ఆ శక్తి అనేటువంటి వేలాయుధం ఆయన చేతిలో ఉంది. ఆయన విభూతి రేఖలుంటాయి.
సన్మోహన రూపం. కుమారస్వామి అంటే సన్మోహన రూపం, సన్మోహనాకారుడు. ఈ యొక్క మానవులను ఉద్ధరించడానికి ఆయన దేవతా సైన్యానికి సైన్యాధ్యక్షుడు, సైన్య నాయకుడు, సకల దేవతలకు నాయకుడు. అటువంటి సుబ్రహ్మణ్య స్వామిని దర్శిస్తున్నప్పుడు ఆయన పాదాల నుంచి ఆమరిసినప్పుడు ఆయన యొక్క నేత్రాలు, ఆ నయనాల ఆనందం, ఆయన యొక్క విభూతి, ఆయన చిరునవ్వు, ఆయన మందహాసం, ఆయన యొక్క దివ్య ఆకార స్వరూపం, మంగళాకార స్వరూపం, అతి పవిత్రమైన రూపం, ఇవన్నీ గుర్తు చేసుకుంటే మనిషి మనం మర్చిపోతాం. అంటే నేను నేను కాను, నేననే వాణ్ణి లేను, అయ్యా నువ్వే, సకలము నీవి, దేహము నీవిచ్చింది, బుద్ధులు నీవిచ్చింది, సకలం ఇచ్చింది నువ్వే, నా జ్ఞానం ఇచ్చింది నువ్వే, శక్తిని ఇచ్చింది నువ్వే, అన్నీ ఇచ్చింది నువ్వే అయి ఉన్నప్పుడు నేనెంత తండ్రి అని అనుకుంటాడు మనిషి. అలా కాదు, స్వామిని చూశాక విగ్రహంలో ఉన్నాడు, మనం చూశాము, ఆనందించాడు, మనల్ని చూస్తాడు అని బయటకు వచ్చేసాక మళ్ళీ ఈ యొక్క శరీర సుఖాలంతా అనుభవించి తన్ను తనను చూసిన మనిషి అంటే తన గురించి ఆలోచించేవాడు తన్ను చూసినవాడు, భగవంతుని గురించి ఆలోచించేవాడు భగవంతుని చూసినవాడు. స్త్రీ అయినా పురుషులైనా వాడు అని సహజంగా వాడే వాడుక పదం డోమూల ప్రథమా విభక్తి, అది భక్తులు భక్తులు. కనుక నేను, నా శరీరం, నా సౌష్ఠవం, నా యొక్క బంగారు కడియాలు, బంగారు ఉంగరాలు, దివ్యమైనటువంటి ఆభరణాలు నేను ఎన్ని ధరించాను, నా యొక్క గొప్పతనం ఏమి, పెద్ద వాహనం, గజవాహనం లాంటి పెద్ద వాహనం, ఇవన్నీ గుర్తుకొస్తాయి. అంటే మీ ఈ భౌతిక సుఖాలన్నీ గుర్తుకొస్తాయి. ఎప్పటి వరకు ఈ ఆలోచన నేను మనిషిని అనుభవించాలి అనుకున్న ఆలోచన ఉన్నంతకాలం, నేను సర్వసుఖాలు భోగించాలి అనుకున్నంతకాలం ఈ యొక్క భగవంతుడు అనేవాడు నామమాత్రంగా ఆలయాల్లో ఉంటాడు, దర్శనం చేసుకుంటే పోతుంది పాపం. సరే, అది అది పెరుగుతుంది. అంటే అది ఎంత, ఒకే ఒక శాతం. తొంభై తొమ్మిది శాతం ఏముంటుంది? నేను అనే వాళ్ళల్లో నేను సుఖిస్తున్నాను, నేను భోగిస్తున్నాను, నేను పంచభక్ష పరమాణాలు రుచి షడ్రుచోపేతమైనటువంటి దివ్యాహారాన్ని స్వీకరిస్తున్నాను, దివ్యమైన వస్త్రాలు ధరించాను, పట్టు వస్త్రాలు, నాకు అనేక కనక వస్తువాహన వైభవాలు అన్నీ ఉన్నాయి, మణులున్నాయి, రత్నాలున్నాయి, నవరత్నాలున్నాయి, ఎన్నో ఉన్నాయి. నా వెనకాల పెద్ద పెద్ద ఆస్తులున్నాయి, పెద్ద ఎత్తైన భవంతులున్నాయి. ఇలా తన గురించి ఆలోచించుకున్నప్పుడు నిన్ను గుర్తుకురాడు స్వామి, నీవు గుర్తుకురావు. అంటే మీ ఆలయం వరకే నువ్వు గుర్తుంటావు, ఆలయం బయట వచ్చినాక నువ్వు గుర్తుండవు. ఇంకా అటువంటి వాళ్ళకి ఎవరికి ఈ దేహం శాశ్వతం, ఈ దేహ సుఖాలే శాశ్వతం, ఈ దేహ ఆనందమే ఆనందం, దీంతో మునిగి తేలడమే ఆనందం. అనేక విధాలుగా ఉన్నాయి ప్రపంచంలో చెడిపోవడానికి మత్తు భార్యలు, మత మనకు మత్తు మందులు ఏమేమి ఉన్నాయో మానవుడు కలుషితమైపోవడానికి. అవన్నీ నేను అనుభవించాలి, నేనే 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 ఎప్పుడు అనుకుంటాడో అప్పుడు భగవంతుడు అనేవాడు లేడని అర్థం కాదు, అంతే కదా. భగవంతుడు ఉంటే భగవంతుడు ఇచ్చిన వాటి గురించి మనం ఆనందించి ఆయనలో మనం ఉండాలి. అప్పుడు ఆయన్ని అంటే మనం మర్చిపోతాం, మన శరీరాన్ని మనం మర్చిపోతాం. అంటే మీ శరీర అభిమానాన్ని మర్చిపోతాం, దేహాభిమానాన్ని మర్చిపోతాం, దేహ సుఖాలు మర్చిపోతాం, దేహానికి సంబంధించినటువంటి అన్నీ మర్చిపోయి పరమాత్ముడు మాత్రమే లోపల నిలబడుతుంది ఈ యొక్క మస్తిష్కంలో, హృదయంలో. ఆయన దివ్య జ్యోతి వెలుగుతూ ఉంటుంది, మకర జ్యోతిలాగా, అయ్యప్ప స్వామి మకర జ్యోతిలాగా. అప్పుడు మనిషి భగవంతుడు అనేవాడు ఉన్నాడు, మనిషి అనేది అశాశ్వతము, మానవ శరీరం అశాశ్వతము అని అప్పుడు గ్రహిస్తాడు. నిన్ను చూసిన మానవుడు తన్ను మరచు, తన్ను చూసుకున్న మానవుడు నిన్ను మరచు. తానెవరు నీవెవరు తెలుసుకున్న నాడు తరింపజేయును మనసు. కనుక భగవంతుడిని తెలుసుకోవాలంటే మనం ఇలా జ్ఞానాన్ని తెచ్చుకోవాలి. ఈ జ్ఞానం లేనిదే మనం తరించలేము. ఎన్నో దివ్యక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు, అనేక ప్రదేశాలు తిరుగుతూ ఉంటాం. చివరికి ఏం చేస్తాం? మానవ జీవితమే గొప్ప జీవితము. ఈ జీవితంలో నిద్ర లేచింది ఏం తినాలి, ఈరోజు ఏం రుచి రుచులుగా తినాలి, ఈరోజు ఏం అనేక పనులు చెయ్యాలి, ఎవరితో సుఖించాలి, ఎవరితో భోగించాలి, ఎవరితో ఆనందించాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ పిచ్చాపాటి మాట్లాడాలి, లేదా ఏదో ఊసిపోని కబుర్లతో మాటలు అనాలి అనిపించుకోవాలి, వాళ్ళంటే లోపల పెట్టుకొని బాధపడాలి. ఎందుకు అంటే బాధ. ఏదో చిన్న ఒక మాట అటు వెళ్ళిందంటే నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు, నన్ను నేను అర్థం కాలేదు ఈ వ్యక్తికి అని భార్యాభర్తల మధ్య ఉంటూ మిత్రుల మధ్య ఉంటుంది, అన్ని బాంధవ్యం ఇదే ఉంటుంది. ఎక్కువ మాట్లాడితే ఆ వాగుడుకాయి, ఇక అతి వాగుడుతనం. మాట్లాడకపోతే గర్వం, ఎంత గర్వం వీడికి, ఏం పోతే మాట్లాడు. ఇవన్నీ మానవ సహజము. కనుక ఇక్కడ వేమన చెప్పే ఆ యొక్క నీతి అద్భుతమైనటువంటి వేదాంతపరమైనటువంటి జ్ఞానము. ఇది వేదాంతపరమైనటువంటి జ్ఞాన స్వరూపం. చిన్న మాటే మళ్ళీ, నిన్ను చూసిన మనిషి తన్ను మరచు, తన్ను చూసుకున్న మనిషి నిన్ను మరచు, అంతే కదా. తన్ను చూడడం అంటే ఏమి? నా అందం, నా సొగసు, నా యొక్క భోగభాగ్యాలు ఇవన్నీ నాకు కావాలి, ఇవన్నీతో నేను సుఖిస్తూ ఉండాలి, తలుచుకుంటూ ఉండాలి వీటి గురించి ఎప్పుడు. ఇక్కడ ఎన్ని వేలు చేరుకొని ఎన్ని ఎన్ని కోట్లు చేరింది, ఇక్కడ ఎన్ని లక్షలు వచ్చింది, అక్కడ ఎన్ని లక్షలు పోతా ఉంది, దీన్ని ఆలోచిస్తూ ఉంటాం నిత్యం. భగవంతుడు ఎక్కడుంటాడు గుర్తు, అవన్నీ ఇచ్చింది భగవంతుడు రా స్వామి అనుకుంటా ఉంటే పర్వాలేదు కదా, అప్పుడు బాధ రాదు. అట్ట కాకుండా సంపాదించాను, అది సంపాదించాను, ఇది సంపాదించాను, అది పోయింది, ఇది పోయింది, వచ్చింది పోయింది, వచ్చింది పోయింది. ఇదే బుద్ధి వస్తుంది మళ్ళీ పోతుంది, బుద్ధి వస్తుంది మళ్ళీ పోతుంది, అజ్ఞానం వస్తుంది అక్కడికి ఆగిపోతుంది. మనం అజ్ఞానంగానే ఉండాలి, కానీ జ్ఞానం ఉంటే అయ్యో స్వామి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. కాబట్టి భగవంతుడి దగ్గర ఎప్పుడు కూర్చోకూడదు, ఆయన ఎప్పుడు చూస్తూ ఉండకూడదు, కొంచెంసేపు చూడాలి అంతే. అంతకంటే ఎక్కువ చూస్తే మళ్ళా మన మన బాధలు మన సుఖాలు అన్నీ మర్చిపోతాం. గోవింద గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం నారాయణార్పణమస్తు. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం.